బ్రహ్మణాం బ్రహ్మణస్పదః శృण्वन् యభిస్సీదసాదనం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ప్రథమతః శ్రీ దీపమహాలక్ష్మీ దేవత పూజాం చ కర్మ కరిష్యమాణః. ఓం స్వర్గమయ తమసో మాం జ్యోతిర్గమయ మృత్యు బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసయాం వందే ముకుంద మమ సర్వదా మహాదేవీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూతసమస్తదైవనితాం లోకైకదీపాంకురా సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ శ్రీభూసఖ్యే చ ధీమహి తన్నో దీపమహాలక్ష్మి ప్రచోదయాత్. ఓం జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామే బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరస్యాం వందే ముకుందప్రియాం సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ ప్రసన్నా మమ సర్వదా.
మూషిక వాహన గజానన, మూషిక వాహన గజానన,
మూషిక వాహన గజానన,
మోదుగహస్త గజానన,
మోదకహస్త గజానన,
మోదుగహస్త గజానన.
మోదకాస్త గజానన.
గణపతి
ఓం జయ గణపతి ఓం జయ గణపతి ఓం జయ గణపతి ఓం జయ.
గజముఖ వరద గణపతి ఓం జయ.
గజముఖ వర.
ఏ కారణమో ఏమో అనేక రకాలుగా ఆరోగ్య రీతిగా అయితేనేమి, కుటుంబంలో కలయితలు అంటే ఏదో సమస్యలు, సమస్యల వల్ల అయితేనేమి, ఆర్థిక పరిస్థితి అయితేనేమి, భయభ్రాంతులతో అయితేనేమి, ఒకప్పట్లో మళ్ళీ భక్తి ఏమాత్రం మూర్ఖుడు అయిపోతారు, దుర్మార్గుడు మారి కూడా అయిపోతారు అనమాట. ఏ పని చేయకూడదు అది. అట్లా వాళ్ళకి అందరికి కూడా స్వామి హనుమ హనుమ పాదాలు మనం గట్టిగా పట్టుకుంటే ఎల్లవేళ మనల్ని నిరంతరం కూడా ఆయన కాపాడుతూ వస్తూ ఉంటాడు. మనిషికి భయం లేని మనిషి అంటే ఉండదు. సీమకు భయమే, ఏనుగుకు భయమే, మనిషి అంతా ఎప్పుడు భయం ఉండే ఉంటుంది. ఆ భయాన్ని, భయం వచ్చినప్పుడు కూడా ధైర్యంగా మనం నిలబడాలంటే స్వామి హనుమ పాదాలు మనం గట్టిగా కూడా పట్టుకోవాలి మనందరూ కూడా. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అదివో నిత్య నివాస మఖిల మునులకు,
హలో హలో అదివో నిత్య నివాసమైన మునులకు,
అదివో నిత్య నివాస మఖిల మునులకు,
అదివో నిత్య నివాసమఖిల మునులకు,
అది చూడు అది చూడు అది
ఆనందమయము అదివో అల్లదివో శ్రీ హరివాసము. పదివేల చేతుల పడగలమయము అదివో అల్లదివో శ్రీ హరివాసము.
కైవల్య పదము వెంకటరమదివో.
కైవల్య పదము వెంకటనగపతిగో వెంకటాపతికి సిరులైనది, శ్రీ వెంకటాపతికి సిరులైనది.
శ్రీ వెంకట భావింప సకల సంపద రూపమదివో.
భావింప సకల సంపద రూపమదిగో.
వెంకటరమణ వెంకటరమణ భావింప సకల సంపద
సంకటహరణ సంకటహరణ పదివేల చేతుల పడగలమయము అదిగో అలదిగో శ్రీ హరివాసము.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద్బాంధవా అంటే వాసన వస్తుంది. ఎవరికి? ధర్మాన్ని ఆశ్రయించేవానికి. అధర్మంగా ఉండేవానికి ఏమొస్తుంది? కర్మ కాదు, చెడ్డ వాసన వస్తుంది. కుక్క కుళ్ళిపోయిన కబేలం పడి ఉంటే ఎట్లా వస్తుంది? ఎప్పుడెప్పుడు కొండ దిగేద్దామని ఉంటుంది వానికి. ఇది వాస్తవం. ఇది మంచివానికి ఆ పైన వెయ్యి కాలం మండపం దాటిందంటే వానికి ప్రాణం పోయే అంత బాధ ఉన్నా వాడికి ప్రాణం వచ్చినంత ఉంటుందండి. ఇది శాస్త్రం పెద్దలు చెప్తారు. అట్లా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మనకందరికి కూడా ఈ కార్యక్రమానికి పువ్వుని ఇంకా పెద్ద పుష్పాల వరకు అనేక రకాలుగా అన్న ప్రసాదాలకు సహకరించిన వాళ్ళు ఇక్కడికి రావచ్చు, రాకుండా పోవచ్చు. మనసు అనేది మనం చూడండి, ఇక్కడ ఉన్నాం, మన బిడ్డలు ఎక్కడో ఉంటారు, మన ఆస్తి ఎక్కడో ఉంటుంది, ఆలోచన ఎక్కడ ఉందా లేదా? మన ఊరు యా ఊరు? మన పూజ రూమ్లో వినాయక స్వామి ఉండాడా లేదా? మనకు ఉండాడా లేదా అని మనకు తెలిసేడా? నిన్న దీపం పెట్టినావా లేదా? మనసు అక్కడ పోయేసి వస్తుంది నూట యాభై కిలోమీటర్లు కాపక్క. అట్లా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మనకందరికి కూడా ఉండాలా. మనం అందరూ కూడా భూదేవమ్మని దారిని చూసి నడవాలండి. దారిని చూసి నడవాలంటే రోడ్డు చూసుకొని పోయేది కాదు, అదొకటి. దాంట్లో శాస్త్రాన్ని వదలకుండా ఎవడు నడుస్తాడో వానికి ఎంత కష్టం వచ్చినా వాడు పడిపోతాంటాడు. ఆ బాల్ ఇట్లా వేసి కొడతాం, క్యాటరీ బాల్ ఎట్లా వస్తుంది? మళ్ళా మళ్ళా చేయలేక వస్తుంది. ధర్మాన్ని వదిలితే ఆ బాలు ఎక్కడో బురదలో పోయి పడిపోతుంది. ఆ బురద మళ్ళీ అంటుకునే బురద కాదు. ఆ బాలు మాదిరిగా మన జీవితం వెనక్కి వస్తా ఉండాల. పట్టుకుంటా ఉంటాడు ఆయన వెనకాల, రారా దారి తప్పుతాను రా రా అని పట్టుకుంటాడు. ఎవరిని వదిలేస్తాడో వాళ్ళు గతి ఇస్త్రాకు కుక్కలాడి వేసేస్తాం, ఆ ఇస్త్రాకంతా కూడా చీల్చేస్తాయి ఇవి, మళ్ళీ ఎందుకు పనికిరావు. అట్లా ఉండకూడదు. మనిషి జీవితం అట్లా అయిపోతే ఆ మనిషి భూమి మీద ఉన్నా, నక్కగా ఉన్నా, పిల్లిగా ఉన్నా, దోమగా ఉన్నా ఒకటే, మనిషి అని పేరుకు ఒకటి అంతే. అట్లా మన బతుకులు ఉండకూడదు అనే దానికే ఇట్లా దైవ కృప. ఇట్లా కొన్ని మున్నూట అరవై ఐదు రోజులు కొన్ని రోజులు ఒక శక్తి అంటారు. ఆ శక్తి అయిన రోజులు మనం దైవ కృపలో కూడా ప్రతి ఒక్కరూ ఉండాలా. చెప్పిన మాటని ప్రతి ఒక్కరూ పట్టుకోవాలా. చిన్నప్పుడు ఎల్కేజీని ఇంకా టెన్త్ క్లాస్ వరకు, ఇంకా ఇంజనీర్ల వరకు, డాక్టర్ల వరకు రకరకాలుగా చదివింది పట్టుకోకపోతే వాళ్ళ బతుకులు కూడా ఈరోజు కుక్క ఇస్త్రాకు చింపిన బతుకు మారిగా అయిపోయింది. చదువుకోలేదనుకో వాడికి బుద్ధి జ్ఞానం ఉండదు. ఆ రోజు ఐవర్లు చెప్పింది పట్టుకున్నారు కాబట్టి ఈరోజు పతాస్థాయికి అంటే భగవంతుని ఉండే స్థాయికి వెళ్తారనమాట వాళ్ళు. అట్లా మనం కూడా చెప్పిన మాటని ప్రతి ఒక్కటి పట్టుకొని రామదాసుని తలుచుకొని ఇంకొక పాట మోహనారాగంలో ఎంతో రుచిరా ఈ రామకోటి అంతా ఆ పాటలో రాముడు ఎంత అంటే దాంట్లో చూపించేసిన అనమాట. హలో హలో రుచిరా ఎంతో రుచిరా శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామమెంతో రుచిరా.
శ్రీరామని నామమెంతో రుచిరా.
శ్రీరామ నీ నామమెంతో రుచిరా.
శ్రీరామని నామమెంతో రుచిరా.
ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా.
శ్రీరామని నామమెంతో రుచిరా.
రామ నీ నామమెంతో రుచిరా.
ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా.
ఓ రామ నీ నామమేమి రుచిరా.
ఓ రామని నామమేమి రుచిరా.
ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా.
ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా.
ఎంతో రుచిరా.
పార్వతీ మనోహర పరమశివ సదా శివ నమ శివాయ. భక్తుల పాలిట నీవు ఇలవేల్పుడవై రామ.
రామ రామ తప్పులనున్నకు రామ, తప్పులన్నకు రామ, దయనేలు రామ, నిన్ను నమ్మితి రామ, నీలమేఘ శ్యామ రామ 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 శ్రీరామ రామ జయ రామ రామ శ్రీరామ రామ జయ రామ ఓ శ్రీరామ రామ జయ రామ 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 జయ రామ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ ఓ జయ జయ రామ జానకి రామ జయ జయ రామ రామ జయ జయ రామ జానకి రామ కళ్యాణ రామ వైకుంఠ రామ వైదేహి రామ శ్రీరామ రామ జయ జయ రామ దశరథ రామ దశరథ రామ
దాంతో కూడా అర్ధంతమే వేస్తారు.
మంగళ ధామ శ్రీమాన్ దశరథ నందన రామ
దశరథ నందన రామ
లక్ష్మణ సేవిత రాజా రామ హనుమా పూజిత సీతారామ
లక్ష్మణ పూజిత రాజా రామ హనుమాన్ పూజిత సీతారామ.
రామ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్. సీతారామ శ్రీ రఘురామ రామ రామ జయ రాజా రామ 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 జయ రాజా రామ జయ జయ రామ రామ నారక రామ
రామ రామ రామ సీతారామ రామ. నిన్నే నమ్మితి రామ రామయ్య రమణీ దయ వికరాద కేశవ. ఓ నిన్నే
నమ్మితి రామ రామయ్య రమాని దయ
వికరాద కేశవ రమ మా పాలే దైవమ రామయ్య రామ శ్రీరామ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 సీతా రాజా రామ శ్రీరామ
జయ రామ జయ జయ రామ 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 సీతా రాజా రామ.
రామ రఘురామ
రామ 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 రఘురామ శ్రీరామ జయ రామ రామ జయ జయ రామ.
రామ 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 రఘురామ శ్రీరామ జయ రామ రామ జయ జయ రామ.
రామ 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 రఘురామ శ్రీరామ రామయ్య
ఓం రామ రామయ రామ రామ జయ జయ రామ రామయ రామ రామ రామయ రామ రామ జయ జయ రామ రామయ. కోదండ జయ రామ జయ జయ రామ రామ జయ రామ జయ జయ రామ. ఓ రామ రామయ ప్రభు రామ రామయ రామ రామ జయ జయ రామ రామయ రామ రామ రామయ జయ జయ రామ రామ రామయ.
గురువు చెప్తా ఉంటాడు, ఉంగరం ఉంగరం వేస్తే కూడా వద్దని చెప్పురా, వజ్రం ఇస్తే కూడా వద్దని చెప్పు, ఆస్తి ఇస్తే కూడా వద్దని చెప్పు, బట్టలు ఇస్తే వద్దని చెప్పు. ఎందుకంటే ఈ బట్టలో సకల దేవతలు ఉంటారంటండి. ఏదైనా కానీ ఒక చిన్న ఖర్చు ఇచ్చినా మనం తీసుకోమే మన పూజలో పెట్టి మళ్ళీ ఎవరికొకరికి ఇచ్చేయచ్చంట. ఈ వస్త్రం లేకపోతే కొంతమంది కోట్లు ఉంటాయి, ఎంత ఉంటుందో వాళ్ళకి తెలుసు. ఎన్ని కోట్లున్నా కనీసం మనకు బట్టలు లేకపోతే బయట ఇల్లు బయట రాగలుగుతామా? ఆ బట్టలకి ఎంత దేవ. అందుకే మన బాత్రూంలో కానీ మన బెడ్రూమ్లో ఇప్పేసిన బట్టలు కూడా కాలుతో తన్నకూడదంట. కాలుతో తంటే చాలా పాపమని గురువులు చెప్తా ఉంటారు. బట్టని ఏ బట్టని మనకు వద్దన్న బట్టను కూడా అగ్గులో పెట్టి కాల్ చేయొచ్చు, లేకపోతే నీకు ఇయ్యాలనిపిస్తే ఎవరికైనా నీకన్నా కింద ఉండే వాళ్ళకి ఇవ్వచ్చు, లేకుంటే ఎక్కడైనా ఒక భూమిలో కూడా పాతి పెట్టేసి కాలుతో తన్నకూడదు అంటారు బట్టలు. కాలుతో తంటే ఏమి కర్మ అంటే ఎప్పుడో ఒక రోజు మన ఒంటి మీద బట్ట లేకుండా పోతుందంట. దానికన్నా బాధ ఇంకోటి ఉన్నదండి. వాళ్ళు కూడా పార్వతీ పరమేశ్వరులు, ఆ ఆంజనేయ స్వామి, వాళ్ళు కూడా ఆంజనేయుల భక్తులు. వాళ్ళ ఊరి దగ్గర కూడా ఒక పురాతన కాలం గుడి, నన్ను కూడా ఒకసారి పిలుచుకోమేనాడు. ఎప్పుడో అవకాశం ఉంటే ఖచ్చితంగా ఒక పగులు మాత్రం రెయ్యం రాడా మా టీం అంతా ఒక బస్సు రమ్మని చెప్పి ఒక అడవిలో ఉందన్నమాట గుడి. అక్కడ కూడా ఒకసారి భజన చేసే వాళ్ళు రూపాయి ఇవ్వకపోతే కూడా నేనే చేయించేస్తాను, ఇబ్బంది లేదు. ఎందుకంటే వాళ్ళతో వ్యాపార రీతిగా కూడా మాకు ఎన్నో అనుబంధం అనమాట. ఎంత అవుతుంది? యాభై వేలు అవుతుంది అంతే కదా, అది పెద్ద ప్రమాదం కాదు. పార్వతీ పరమేశ్వరుడు ఆ అమ్మ అనుకుంటే ఖచ్చితంగా ఆ గుడి గట్ట దగ్గర కూడా ఒకసారి భజన చేసే ప్రయత్నం కూడా ఇవ్వాలని చెప్పేసి ఆంజనేయ స్వామి వేడుకుంటూ గట్టిగా మీ చేతులతో చిన్నసేపు తప్పట్లు తట్టలేదు, గట్టిగా జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మా యూట్యూబ్ ఛానల్ అందరూ కూడా చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.